వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా పూర్తిస్థాయి మౌలిక వసతులతో కూడిన నిర్మాణాలను చేపట్టడమే తమ లక్ష్యమని ఈ ఇన్ఫ్రా నిర్మాణ సంస్థ డైరెక్టర్ రమేష్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఈ ఇన్ఫ్రా ఎలిగెంట్ నివాస పేరుతో మరో భారీ ప్రాజెక్టు శ్రీకారం చుట్టింది. హై రేంజ్ భవన సముదాయాన్ని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం ఈ ఇన్ఫ్రా సంస్థ ఆధ్వర్యంలో వెంచర్ లాంచింగ్ కార్యక్రమాన్ని ఆ సంస్థ డైరెక్టర్ రమేష్ రెడ్డి, ప్రసాదరావు, వెంకటరామిరెడ్డి, రవీందర్ రెడ్డి, జితేందర్, కేడీఆర్లు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు డైరెక్టర్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో తమ కస్టమర్లకు అనువైన ప్రదేశంలో అనుకూలమైన ధరలతో భారీ ప్రాజెక్టు నిర్మాణానికి రూపకల్పన చేశామని తెలిపారు. నాణ్యతలో ఎక్కడ రాజీ పడకుండా కస్టమర్లకు అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తూ తమ సంస్థ నిర్మాణాలు చేపడుతుందని అన్నారు.
ప్రాంతానికి ఒకసారి వస్తే మనం ఎక్కడో అనుభవం ఈరోజు అందరు కూడా కలుగుతుంది. అంత వేగంగా హైదరాబాదు అభివృద్ధి చెందిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ మన నాకన్నా ముందు మాట్లాడిన మిత్రులు చెప్తూ ఈ కంపెనీ ఏదైతే construction
Delivery on time projects which is on work progress to high end quality, high end uh, elevations and uh, what is the modern technology as per requirement. So thank you for giving this opportunity.
E I P L company అదే కదా చేపట్టడం జరిగింది. వారు డెవలప్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది.
To please take your respective seats. మరొకసారి and we also invite all the whole team on stage. తొందరగా కమ్ సూన్.
అన్ని రంగాల్లో ఉన్నటువంటి అందరు కూడా ఆమోద హైదరాబాద్ నగరం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సో ఈరోజు ఈ ఇన్ఫ్రా నివాస ప్రాజెక్ట్ బ్రోచర్ లాంచ్ చేశాము. సో ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ ఏంటంటే, సో ఈ ప్రాజెక్ట్ పోడియం కాన్సెప్ట్తోని ఈ ఏరియాలో ఫస్ట్ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్. సో ఏంటంటే first ground minus two parking plus three parking plus three తర్వాత పోడియం పైన మొత్తం గ్రీనరీ ఉంటుంది. సో మా ఎస్పెషల్లీ మా పాత కంపెనీలో పాత కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయిన వాటిల్లో కూడా మేము గ్రీనరీ బాగా చేస్తాం. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగా ఇస్తాం. ఏదైతే స్పెసిఫికేషన్స్ ఇస్తామో అవి ఆల్మోస్ట్ పెద్ద ప్రాజెక్ట్స్లో ఏవైతే ఇస్తామో అయ్యే స్పెసిఫికేషన్స్ వీటిల్లో కూడా కంప్లీట్ చేస్తూ, సో ఇన్ టైంలో ఇవ్వగలుగుతాం, ఇన్ టైంలో ఇస్తాం, అనుకున్న క్వాలిటీతో ఇస్తాం. రైట్.
బిల్డర్స్ నుంచి ఈ ఇన్ఫ్రా తరఫున మేము ఫోర్ ఏకర్స్లో నివాస ప్రాజెక్టు మేము ఇవాళ బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. Total five hundred and twenty apartments, sizes పదమూడు వందల డెబ్బై నుంచి రెండు వేల రెండు వందల వరకు డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. సో ఇది మొత్తం పదకొండు ఎకరాలు. ఫస్ట్ ఫేజ్లో ఫోర్ ఎకర్స్ చేస్తున్నాము. ఆ four acres RERA everything we receive. ఇవాళ లాంచింగ్ చేస్తున్నాం. లాంచింగ్ ప్రైస్ కూడా సిక్స్ టూ డబల్ నైన్ పెట్టాము. సో ఆల్రెడీ ఒక ఇరవై ఐదు ముప్పై ఫ్లాట్స్ బుక్ చేయడం జరిగింది. కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. మన లొకేషన్ కూడా service road near by O R R and master plan roads కూడా మా ప్రాజెక్ట్ నుంచి వెళ్తుంది. సో what ever ఇవాళ మేము ప్రజెంట్ చేసిన బ్రోచర్ కానీ మీరు చూసినప్పుడు మా ఏవి కానీ అందులో ఎలా విధంగా ఉందో ల్యాండ్స్కేపింగ్ కానివ్వండి, క్లబ్ హౌస్ కానివ్వండి, the best amenities, the best ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాం. త్రీ ఇయర్స్లో ప్రాజెక్ట్ ఫినిష్ చేసి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఎన్నో ప్రాజెక్ట్ సార్ ఇది మీది?
మాది ఆల్మోస్ట్ ఇంతకుముందు ఈఐపిఎల్ గ్రూప్లో ఉండి మేము ఇంత ఫౌండర్స్ అందులో ఒక పది ప్రాజెక్టులు చేసినాము. ఇప్పుడు ఈ ఇన్ఫ్రాగా మేము సపరేట్ గ్రూప్ అయినాక మేము ఆదిబట్ల ఒక రెండు విల్లా ప్రాజెక్ట్ చేస్తున్నాం. కోకాపేటలో ఫోర్టీన్ ఏకర్స్లో ఫార్టీ ఫ్లోర్స్లో మూన్ గ్లేడ్ అని నార్సింగ్ ఎగ్జిట్ పక్కన చేస్తున్నాం. అది twenty four hundred apartments. And Gandipet main road మీద టూ ఏకర్స్లో single tower fifty five floors చేస్తున్నాం. అది ఒక థర్టీన్ ల్యాక్స్ ఎస్ఎఫ్టీ. అండ్ ఇక్కడ కొల్లూరులో ఈ ప్రాజెక్ట్ని అనుకొని కూడా మాకు own land bank around thirty six acres ఉంది. అందులో ఫస్ట్ ఫేజ్లో పదిహేను ఎకరాల్లో hundred and two villas next month launch చేయబోతున్నాం. సో బ్యాలెన్స్ ల్యాండ్ మేము ఫ్యూచర్ హైరేజ్ కానీ ఫ్యూచర్ ప్రాజెక్ట్ గురించి అని ఇంకొక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు అక్కడ పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎమ్యూనిటీస్ ఏమి ఇచ్చారు sir? Amenities club
Amenities club house, club హౌస్లో shuttle court, squash court, indoor games, party hall, banquet hall, అంటే చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న ఈవెంట్స్ ట్వంటీ ఫస్ట్ డేస్ అలాంటివి కానీ బయటికి పోకుండా అరౌండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా చేసుకుంటూ అవి ఇచ్చాము. సో ప్రత్యా ప్రత్యామ్నాయంగా మేము landscaping, play children's play area and అమ్యూనిటీస్లో club హౌస్లో ఆల్ మీరు మెడిటేషన్ అనుకోండి, లైబ్రరీ అనుకోండి, స్క్వాష్ అనుకోండి, బాస్కెట్, చిన్న basketball, tennis, lawn tennis court.
అంటే మిగతా వాటికంటే ప్రత్యామ్నాయంగా ఎమ్యూనిటీస్ ఏమి?
So ఇవన్నీ what ever the amenities బయటికి పోకుండా పెద్ద ప్రాజెక్టులు ఆన్ పార్ విత్ పెద్ద ప్రాజెక్ట్స్లో వేస్తున్నారో అదే స్పెసిఫికేషన్స్తో అదే అమ్యూనిటీస్తో మేము ఈ ప్రాజెక్ట్లో six thousand two hundred ninety nine మేము డెలివర్ చేస్తాం. అది.